నమస్తే, welcome to SRM news. ఎలాంటి ముందస్తు నోటీసులు లేకుండా వ్యాపారులకు సంబంధించిన భారీ షాపింగ్ భవనాలను కూల్చివేయడం చట్ట వ్యతిరేక చర్యలని BRS రాష్ట్ర నాయకులు వ్యాల హరీష్ రెడ్డి తీవ్రంగా మండిపడ్డారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పట్టణ చౌరస్తాలో అక్రమ నిర్మాణాల పేరిట గత 2 రోజుల నుంచి వ్యాపార సంస్థలకు సంబంధించిన బిల్డింగ్లను రామగుండం కార్పొరేషన్ అధికారులు కూల్చివేస్తున్నారు. కూల్చివేతలు జరుగుతున్న ఈ ప్రాంతాన్ని గురువారం BRS నాయకులతో కలిసి పరిశీలించి వ్యాపారులను కలిసి పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అనాలోచిత నిర్ణయం వల్ల వేలాది మంది వ్యాపారులు ఉపాధి కోల్పోతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా భారీ యంత్రాలతో బిల్డింగ్లను నేలమట్టం చేస్తూ వ్యాపారులను భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని అన్నారు. ఎవరైనా అడ్డుపడితే పోలీసులతో భయపెట్టిస్తున్నారని పేర్కొన్నారు. కనీసం వ్యాపారులు తమ సామాగ్రిని తీసుకునే సమయం కూడా ఇవ్వకుండా ఎమ్మెల్యే ఇలాంటి ఆకృత్యాలకు పాల్పడుతున్నాడని చీదరించుకున్నారు. కూల్చివేతలు జరుగుతున్న సమయంలో అందులో ఉన్న సామాగ్రిని తరలించే క్రమంలో వారికి గాయాలైతే, నష్టం జరిగితే ఎవరు బాధ్యులు అని ప్రశ్నించారు. భవిష్యత్తులో ప్రజలు ఇచ్చే తీర్పుతో ఎమ్మెల్యే ఇక్కడి నుంచి వెళ్లే పరిస్థితి ఏర్పడుతుందని హెచ్చరించారు.
ఈరోజు ఈ రామగుండం నియోజకవర్గంలోని గోదావరిఖని పట్టణంలోని ప్రధాన చౌరస్తా వద్ద ఉన్నటువంటి పోచమ్మ మైదానం దగ్గర ఉన్నటువంటి దుకాన్లని అడ్డదిడ్డంగా కూల్చివేసే ప్రక్రియ నిన్నగాక మొన్న మొదలైంది. వాళ్ళకి ఎటువంటి న్యాయస్థానం నుంచి వెళ్ళి ఎటువంటి పర్మిషన్ లేనప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి అసలు ఇది అక్రమ భూమా లేకపోతే సక్రమ భూమా తెలియకుండానే వాళ్ళకు ముందస్తు సమాచారం ఎటువంటిది ఇవ్వకుండా ప్రజల్ని ఇబ్బంది పెడుతూ, దుకాణదారులను ఇబ్బంది పెడుతూ వ్యాపారం చేసుకున్న వాళ్ళందరినీ కూడా వాళ్ళ గొంతు నొక్కి పోలీస్ పహారాలో, రెవెన్యూ పహారాలో వీడికి వచ్చి అడ్డదిడ్డంగా కూల్చివేసే ప్రక్రియ ఒకటి మొదలుపెట్టారు. నిన్న ఒక సోదరి నాకు ఫోన్ చేసి తన గోడును వెళ్ళబోసుకుంటే మరి ఇక్కడ జరుగుతున్నటువంటి సమస్య ఏంది, దానికి అసలు మూల కారణం ఏంది అని తెలుసుకోవడానికి నేను ఇక్కడికి వచ్చిన. ఇక్కడ చూస్తే నాకు చాలా గుండె తరుక్కుపోతుంది. ఇలా రామగుండం గోదావరిఖని పట్టణం మొత్తం కూడా ఒక వల్లకాడిని తలపిస్తుంది. ఏడ చూసినా కానీ కూల్చివేతలు, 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 ఈ మూల నుండి ఆ మూల దాకా. ఎమ్మెల్యే గారికి ఒక కలవడ్డది, రాత్రికి రాత్రి ఇక్కడ షాపింగ్ మాల్ కట్టాలి, దీన్ని ఒక మెట్రో నగరం చేయాలి, హైదరాబాద్ లాగా చేయాలంటుంది. హైదరాబాద్ నగరం లాగానో షాపింగ్ మాల్స్ చేసే నగరం లాగానో చేయాలనంటే ఇక్కడ ఉపాధి అవకాశాలను మెరుగుపరచాలి నాయన. ఉపాధి అవకాశాలు లేకుండా ఇక్కడ ఉన్నటువంటి జనాలు ఏమైపోతారు రేపటి రోజున? ఇక్కడ ఉంటారు అసలు ఈ పట్టణంలో? ఈ పట్టణ జనాభాకు అనుగుణంగా మీరు రోడ్లు వెడల్పియాల్సినటువంటి అవసరం ఉంది. ఎట్లా పడితే అట్లా ప్రజలు అడ్డం వచ్చిన వాళ్ళందరూ కూడా నోరు కుక్కేసి బెదిరింపులకి అడ్డమైన కేసులు పెట్టి బెదిరించి ఇక్కడ కూల్చివేస్తామనంటే ప్రజలు ఖచ్చితంగా రానున్న రోజుల్లో మీకు సురుకు పెట్టడం మాత్రం ఖాయం.
అంతేకాదు, ఇక్కడ మన పక్కన ఉన్నటువంటి పట్టణాలు చూసుకోండి, కరీంనగర్ కానీ, మన రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో కానీ, ఆడ బడి చౌడి, సుల్తాన్ బజార్, బేగం బజార్, ఇక్కడ మన కరీంనగర్లో టవర్ సర్కిల్, అక్కడ కూడా గిసొంటి ఇరుకిరుకు రోడ్లే ఉంటాయి. ఆడగిట్ట పాలకులందరూ పోయి గిట్లనే ఎట్లా పడితే అట్లా కూల్చేయడం మొదలుపెట్టిరా? లేదు కదా. మరి ఈయనకి ఎందుకు అంత తొందర? ప్రజల్ని కన్సెన్సస్ తీసుకున్నారా? ప్రజలతో మాట్లాడినరా? Is this called democracy? No, this is called autocracy. ఇది ఒక మొనార్కిజం. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు మొనార్క్ లాగా బిహేవ్ చేస్తున్నారు. శాసనసభ్యుడిలాగా ప్రజలు ఎన్నుకోబడి శాసనం ద్వారా నిర్మితమైనటువంటి శాసనసభ్యుడిలాగా ఈయన మెదలట్లేదు. ఈయన వ్యవహార శైలి అట్లా లేనే లేదు. అడ్డం వచ్చిన వాళ్ళందరినీ కూడా బెదిరింపులే. ఆయన అనుచరులు బెదిరిస్తారు, లేకపోతే ఆయననే బెదిరిస్తాడు స్వయాన ఫోన్. ఇదైనా పరిపాలన అంటే? ఇందుకైనా మిమ్మల్ని ఎన్నుకున్నది ప్రజలు? మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకుంటాం మేము నడుస్తుంది అని అనుకుంటే రానున్న రోజుల్లో ఖచ్చితంగా మిమ్మల్ని గద్దె దింపుతాం రానున్న రోజుల్లో. ఎందుకంటే ఇక్కడ ఇలా దాదాపు ఈ లక్ష్మీనగర్, ఈ చౌరస్తా, ఇక్కడ ఉన్నటువంటి దుకాణాలలో పనిచేసే ఒక 2000 మందికి ఉపాధి పోయింది. నువ్వు కల్పిస్తావా మక్కాన్ సింగ్? కల్పిస్తావా చెప్పు? ఎవరు ఇవ్వాలి మరి ఉద్యోగాలు వీళ్ళకి? ఉద్యోగాలు లేవు, సద్యోగాలు లేవు. ఎట్లా పడితే అట్లా కూల్చేసి వీళ్ళని వాళ్ళకి పొట్ట బట్ట లేకుండా చేసినావు. ఇలా వాళ్ళకి ఉపాధి అవకాశాలు మొత్తం చంపేసినావు. ఇలా వాళ్ళ కుటుంబాలను అన్నటువంటి విషయం నువ్వు మర్చిపోయినావా? రేపు నీ కుటుంబానికి ఇదే పరిస్థితి ఎదురైతే నీ పరిస్థితి ఏమవుతుంది? ఇటువంటి అప్రజాస్వామ్య పద్ధతులన్నీ మానుకొని ప్రజాస్వామ్యంగా మెదులుకోండి. లేకపోతే ఖచ్చితంగా ప్రజలు రానున్న రోజుల్లో మిమ్మల్ని గద్దె దింపి ఇంటికి పంపడం మాత్రం ఖాయం. యాద పెట్టుకోండి.